హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ డైలీ వేర్ జార్జెట్లో అనమాట. ఈ ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నిన్నటి లైవ్లో నేను కట్టుకున్న శారీ చూపించేశానండి. దాంట్లోనే ఆల్మోస్ట్ మనకు ఒక 100 చీరల పైననే సేల్ అయిపోయినాయి. ఇంకా మిగిలిన రిమైనింగ్ శారీస్ ఏవైతే ఉన్నాయో ఇది వీడియో చేయలేదు అసలు, అందుకని నేను ఇప్పుడు వీడియో చేసి పెడుతున్నా. ఇది ఒకసారి చూపించమా. 2 లైన్స్లో ఉన్నాయండి, కొన్ని మాత్రమే ఉన్నాయి, ఒక 25 శారీస్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ప్రాసెస్ కూడా అండి, మీకు ఏ సారీ అయితే కావాలో శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే పంపండి. పంపిన తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తానని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇందాకడ ఇన్స్టా చేసేటప్పటి నుంచి ఈ బటర్ఫ్లై నా దగ్గరే తిరుగుతుంది అనమాట, ఎందుకో తెలియదు. 2 సార్లు దాన్ని తోసాను, అయినా కూడా మళ్ళీ వచ్చింది పాపం, దాని జీవితం అట్లా అయిపోయింది. Okay, mehndi green colour and కొంచెం ఎలోయిష్ కలర్, లైట్ శనగపిండి కలర్ కూడా ఉంటుందండి దీంట్లో. కలర్ కాంబినేషన్ అయితే ఇది. క్లాత్ మాత్రం సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్లో వస్తుంది. ఒకసారి శారీ మొత్తం చూపించమా. ఇట్లా చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకే, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చామండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం ఎవరు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. అలాగే మేము ఏదైతే మీకు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ప్యాక్ ఫోటో పెడతామో, ప్యాక్ ఫోటో కంపల్సరీ మీ పార్సల్ మీ ఇంటికి వచ్చి ప్యాక్ అంతా ఓపెన్ చేసి శారీ అంతా బాగుంది అనుకునే వరకు కూడా డిలీట్ చేయొద్దు. డిలీట్ చేయకుండా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది మనకి పళ్ళు ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మెహందీ గ్రీన్ కలర్, కొంచెం ఎలోయిష్ కలర్, అక్కడక్కడ కొంచెం మనకి క్రీమ్ కలర్ కూడా యాడ్ అయి ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇలా ఈ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఓకే, తేవడం అయితే నేను 200 శారీస్ దాకా 180, 150 నుంచి 180 వరకు అయితే తీసుకొచ్చాను. మొత్తం నిన్నటి లైవ్లో అయిపోయినాయి. కొంచెం చూసుకోండి, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.